కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద మూడు రోజుల పాటు కళాకారులు వేసిన చిరుతల రామాయణం నాటక ప్రదర్శన గ్రామస్తులను ఎంతగానో ఆకట్టుకుని ఆలోచింపజేసింది. చిరుతల రామాయణం నిర్వహణ పర్యవేక్షణ కమిటీ అధ్యక్షులు పెనుకుల తిరుపతి, చిరుతల రామాయణం ఉత్సవ కమిటీ అధ్యక్షుడు చెరుకు సంజీవుల ఆధ్వర్యంలో దాదాపు పదిహేను మంది కళాకారులు తమ తమ పాత్రల్లో జీవించారు. ప్రాచీన కళలను, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన బాధ్యత ప్రజలందరిపై ఉందని పలువురు పిలుపునిచ్చారు. చిరుతల రామాయణంలో జనక మహారాజు, రాముడు, లక్ష్మణ, భరత శత్రుఘ్నులు, సీత, ఆంజనేయుడు, రావణ బ్రహ్మ తదితర పాత్రలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కళాకారులను ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలని మండలంలోని పలువురు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొల్ల కొమరయ్య, మాజీ జడ్పీటీసీ అందస్వామి, పడాల శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణ రెడ్డి, మల్లం నర్సయ్య, మల్లం బాలయ్య, మల్లము స్వామి, మల్లం శ్రీను, నీలుగొండ కిషన్, నీలుగొండ సదానందం, వడ్లూరి నరేష్, చెరుకు మొండయ్య, చెరుకు రాజు, సత్తయ్య తదితరులు వివిధ రకాల వేషధారులకు జీవం పోశారు.
వెండి సింహాసనమున లక్ష్మణ కూర్చుండె జయ. కుడి పక్కన భరతుండు, ఎడమ పక్కన శత్రుఘ్నుడు.
కుడి పక్కన భరతుండు, ఎడమ పక్కన శత్రుఘ్నుడు.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ.
మంగళమణి మంగళమణి మంగళమనరే జయ.
మంగళమనరే జయ.
మంగళమనరే జయ.
పూల పాన్పు పైన సీత పావాలింపంగ జయ.
పూల పాన్పు పైన సీత పావాలింపంగ జయ.
తుంగోటుయ్యాల మీద ఊర్మిళయు గంగ జయ.
తుంగోటుయ్యాల మీద ఊర్మిళ గంగ జయ.
భక్తుడైన హనుమంతుడు పాద పూజ జయంగా.
భక్తుడైన హనుమంతుడు పాద పూజ జయ.
భక్తుడైన హనుమంతుడు పాద పూజ జయ. జయ రజా రామచంద్ర భగవానికి. ఓం మంగళ నిరాజనం, ఓం శాంతి శాంత తీసుకో ఎక్కడో అక్కడ కన్న కత్తుకొని.
గత మూడు రోజులు రోజులుగా వైభవోపేతంగా జరుగుతున్నటువంటి చిరుతల రామాయణం పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిగురుమామిడి గ్రామ ప్రజలకు, భక్తులకు, వీరందరికీ ఈ గ్రామంలో పాడి పంటలు సమృద్ధిగా పండాలని, గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలు వర్ధిల్లాలని ఈ చిరుతల రామాయణ భజన మండలి పెనుకుల తిరుపతి మరియు సంజీవ్ గారి బృందం ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు ప్రతి ఒక్కరికి పంతులు బోళ్ళ కుమరెల్లి గారికి మరియు మినుగుల వెంకటయ్య గారికి, పడాల శ్రీనివాస్ గౌడ్ గారికి, రామాయణ బృందానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మూడు రోజులుగా వారు ఎలాంటి ఆకలి నిద్రలు లేకుండా మా కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కష్టపడినటువంటి భక్తులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరొకసారి అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
PRP గాంధీ చౌరస్తా వద్ద గత మూడు మూడు రోజులుగా చిరుతల రామాయణ పట్టాభిషేక మహోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. ఈ గ్రామంలో పంటలు సమృద్ధిగా పండాలని, పాడి పంటలతో వర్ధిల్లాలని, గ్రామం సుఖశాంతులతో ఉండాలని, అందరూ ఆరోగ్యాలతో నిండు నెలలు జీవించాలని, ఆ భద్రాచల శ్రీరామవారి ఆశీస్సులు ఉండాలని నేను ఆ దేవుని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి చాలా ఎన్నో సద్వినియోగం చేయడం జరిగింది. మాకు చాలామంది దాతలు సహకరించడం జరిగింది. మాకు సహకరించిన దాతలకు నిజంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఒక కార్యక్రమం చేయడం అనేది చాలా కఠినమైన విషయం. ఎందుకంటే దీనికి ముందుకు వచ్చి కొంతమంది దాతలు నేనున్నాను, మీరు నడిపేయండి అని మాకు ప్రోత్సహించినందుకు పేరు పేరున ధన్యవాదములు. అలాగే మాకు ఈ కార్యక్రమం మొదటి నుంచి మా కళాకారుల రాష్ట్ర అధ్యక్షుడు బోల కుమరన్న గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అలాగే మాకు గత నెల రోజుల నుంచి మా పంతులు మీని వెంకటయ్య గారు, అలాగే పడాల శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే సహాయకులు సత్యనారాయణ రెడ్డి గారు, వీరు మాకు ప్రతిరోజు వెన్నంటి ఉండి మీరు ఇలా చేయాలి ప్రోగ్రాం అని మా ఈ గెలుపులో కీలక పాత్ర పోషించారు. నిజంగా వీరికి పాదాభివందనం చేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన దాతలు మాకు ముందు ముందు కూడా సహకరించాలని, మా ఊరు సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి.
చిగురుమామిడి మండలంలో గ్రామం చిగురుమాడిలో శ్రీ చిరుతల రామాయణ కళారూపకంగా రాముడు అంటే ఎట్లుంటాడు, సీత అంటే ఎట్లుంటుంది, లక్ష్మణుడు అంటే ఎట్లుంటాడు, అన్నదమ్ముల ప్రేమ అంటే ఏంటిది, వదినని ఎట్లా చూసుకోవాలి, కన్న తండ్రిని ఏ ఏ మాట తీసేయకుండా ఎట్లా మెదలాలని ఈ ప్రాచీనమైన కళలను ఇప్పటి యువకులకు అందరికీ వెలికి తీసి చూపించాలనే ఉద్దేశంగా మా చిగురుమామిడి కళాకారులందరూ, వివిధ గ్రామాల కళాకారులందరూ చాలామంది సపోర్ట్ చేసారు మాకు. వారందరికీ మా రాష్ట్ర కళాకారుల వేదిక తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విజయోత్సవం, ఈ కళ్యాణ పట్టాభిషేక మహోత్సవం విజయం చేసినందుకు మరియు మీడియా మిత్రులకు, పిఆర్పి రమేష్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మాకు ఎక్కడున్నా వెన్నంటి మేము ఏడ ప్రోగ్రాం చేసినా అక్కడికి వచ్చి అన్నా మేము ఉన్నామని మాకు వెన్ను తట్టి మమ్మల్ని బయటికి తీసి ఈ కళలను బయటికి తీసిన రిపోర్టర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చిగురుమామిడి మండల కళాకారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా చిగురుమామిడి గ్రామంలో చిలత చిరుతల రామాయణం పట్టాభిషేకము చేసి మరి మాకు సహకరించిన మా రాష్ట్ర కళాకారుల సంఘం అధ్యక్షుడు బోల కొమరన్న గారు, అదేవిధంగా మా పంతులైన మినుగుల వెంకట గారు, మరి పడాల శ్రీనివాస్ గౌడ్ గారు, సహాయకులు పడాల సత్యనారాయణ రెడ్డి గారు, మా చిగురుమామిడి కళాకారులు అందరూ మరి వివిధ గ్రామాల నుంచి వచ్చి మాకు సహాయ సహకారాలు అందించి మంచి కోరస్ అందించి మమ్మల్ని ముందుకు నడిపించిన ప్రతి ఒక్క కళాకారులకు, అదేవిధంగా ఇది ఖర్చుతో కూడుకున్నది. మేము అడగంగానే దాతలు పోగానే మమ్మల్ని ఎవ్వరు కాదనకుండా సహాయం చేసారు. మాకు సహాయం చేసిన దాతలందరికీ శిరసు మంచి నమస్కారం చేస్తూ మరి మా చిగురుమామిడి గ్రామం వర్షాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఆ సీతారాముని కటాక్షం మా చిగురుమామిడి గ్రామంపై ఉండి అందరూ ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
మేము చిన్నప్పుడు ఎప్పుడో మాకు ఊహ తెలియనప్పుడు చూసిన రామాయణం అసలు అవి ఏమి మాత్రం మాకు గుర్తులేదు. అట్లాంటిది ఒక ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు రాముడు, సీత, ఆంజనేయుడు అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల అనురాగం, తల్లి తండ్రి కొడుకుల వాత్సల్యం, ఇట్లాంటివన్నీ మేము ఈ మూడు రోజుల చిరుతల రామాయణంలో చూసినాము. ఇట్లాంటి కళలు అంతరించిపోకుండా కాపాడాలని కోరుకుంటున్నాము. ఈ న్యూస్ వాళ్ళు కూడా ఇట్లాంటి ఎక్కడైనా వీటిని అంతటా తెలియజేయాలని, ఇప్పుడు మా పిల్లలకు కానీ మాకు కానీ ఇట్లాంటి విషయాలు ఏవి తెలియవు. ఇట్లాంటి విషయాలు అందరికీ తెలియజేయాలి. ఇట్లాంటి కళలు అంతరించిపోకుండా ప్రచారం చేయాలని కోరుకుంటున్నాము.